Welcome to 9KMS news TV. కాశీకి వేలకోట్లు..వేములవాడ రాజన్నకు గుండు సున్నా.. ఇదే నా బిజెపి అభివృద్ధి.- పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్. కాంగ్రెస్ నాయకులు చౌటలు అని అన్న బండి సంజయ్ కు బిజెపి నాయకులు లఫూట్ గాళ్ళు అని మేము సమాధానం చెప్పలేమా.? నిన్న వేములవాడలో జరిగిన బిజెపి బహిరంగ సభలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ నేతల పట్ల చేసిన వ్యాఖ్యలను జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ తీవ్రంగా ఖండించినారు.
మీరు ఓకే అంటే మాట్లాడదాం. ఓకే. ఈనాటి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియాకు కరీంనగర్ జిల్లా బీసీసీఎల్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్, నిన్న వేములవాడలో జరిగినటువంటి బహిరంగ సభలో కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారిని ఒక సూటి ప్రశ్న అడగదలుచుకున్నాం. కాశీ నుండి కదిలి వచ్చినటువంటి విశ్వేశ్వరుడు అని చెప్పినటువంటి బండి సంజయ్ని జిల్లా బీసీసీఎల్ పక్షాన ఒక ప్రశ్నను మేము సంధిస్తా ఉన్నాం. కాశీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి అయి అక్కడ గెలిచినటువంటి మోడీ వేల కోట్ల రూపాయలు కాశీలో అభివృద్ధి చేస్తా ఉంటే, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో గెలిచినటువంటి బండి సంజయ్ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా లేకుండా, కనీసం సిగ్గు లేకుండా దేవుడు నా దేవుడు నా దేవుడు అని చెప్పడానికి బండి సంజయ్ కనీసం మతి భ్రమించిందా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వేములవాడలో జరిగినటువంటి బహిరంగ సభలో ఒక్కసారి కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి అని ఎక్కడా కూడా ఆయన చెప్పలేదు. కేవలం దేవుడి పేరు మీద, మోడీ పేరు మీద మాత్రమే ఇప్పటి వరకు ఓట్లు అడుగుతా ఉన్నాడు. కరీంనగర్కి చేసినటువంటి అభివృద్ధి ఏంటిదో బండి సంజయ్ ఇక్కడ వచ్చి నువ్వు కరీంనగర్ గడ్డ మీద మాట్లాడాలి. నీకు నిజంగా దమ్ముంటే ఎట్లా గెలుస్తావో మేము చూస్తామని సందర్భంగా అడుగుతా ఉన్నాం. వచ్చినటువంటి ప్రధానమంత్రి మోడీ కూడా బండి సంజయ్ గెలుపు ఖాయమైపోయిందని చెప్తా ఉన్నాడు. బండి సంజయ్ గెలుపు ఓట్లకు ముందే ఎట్లా ఖాయమైందో మోడీ గారికి మాత్రమే తెలవాలని మేము జిల్లా బీసీసీఎల్ పక్షాన అడుగుతా ఉన్నాం. 10 సంవత్సరాల పాలనలో ఒక్కసారి కూడా వేములవాడకు రానటువంటి మోడీ ఈ రోజు బండి సంజయ్ ఓడిపోతుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోతే ఈ రోజు వచ్చి వేములవాడలో ప్రెస్ మీట్ బహిరంగ సభలో మాట్లాడడం దేనికి నిదర్శనం అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గురించి, కొండగట్టు ఆంజనేయ స్వామి గురించి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి గురించి మాట్లాడే ముందు ఆ దేవస్థానాలు నీ పార్లమెంట్ పరిధిలో ఉండి ఇప్పటి వరకు ఎన్ని రూపాయలు తీసుకొచ్చినావో బండి సంజయ్ శ్వేతపత్రం విడుదల చేయాలని మేము ముక్కుసూటిగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా బండి సంజయ్ ఓటమి ఖాయమైపోయిందని తెలిసి రాను అని చెప్పినప్పటికీ కూడా మోడీ గారిని తీసుకొని వచ్చి దేవుని పేరు మీద రాజకీయం చేస్తున్నావు. నీకు నిజంగా ఏ రకంగా నువ్వు ఈ పార్లమెంట్ పరిధిలో ఓట్లు అడుగుతున్నావో మాకైతే సమజైతలేదని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మాట్లాడుతూ మాట్లాడుతూ హిందీలో రెండు మూడు ఏదో విషయాలు మాట్లాడిండు బండి సంజయ్ గారు. నీకు నిజంగా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. రేపు తెల్లారితే ఏ పేపర్లో ఏమొచ్చిందో చెప్పడం కోసం ఇంగ్లీష్ హిందీకి సంబంధించినటువంటి పేపర్ క్లిప్పింగ్లో ఏమొచ్చిందో నీకు తెలియదు. నీకు సహాయకులు చెప్తే మాత్రమే మాట్లాడే నువ్వు అక్కడ మందిని చూసి నమో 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 అనడం కాదు. బండి సంజయ్ గారు కరీంనగర్కి ఏం చేసిర్రు? గత 10 సంవత్సరాలుగా బీజేపీ ఇక్కడ అధికారంలో ఉండి, అంటే సెంట్రల్లో అధికారంలో ఉండి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిన నువ్వు ఇప్పటి వరకు కరీంనగర్కి ఏం తీసుకొచ్చినావో నీకు చెప్పేంత దమ్ముందా అని అడుగుతా ఉన్నాం. దేవుని పేరు కాదు, కమలం పువ్వు పేరు చెప్పి కరీంనగర్ ప్రజలను ఓట్లాడిగే దమ్ముందా నీకు? ఎప్పుడు చూసినా యువకులను రెచ్చగొడుతూ కాలేజీ పిల్లలకు ఎక్కడ పడితే అక్కడ పార్టీలాగా ఏర్పాటు చేస్తూ ఇట్లాంటి ఫంక్షన్ హాల్లో మత విద్వేషాలతో రగిలించే నీకు గెలిచే ఛాన్స్ లేదు కాబట్టే నిజంగా నువ్వు ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నావని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలందరం కూడా ఖండిస్తా ఉన్నాం. మరొక విషయం ఏంటంటే కొండగట్టుకు ఒక్కసారి మళ్ళా బండి సంజయ్ గారు రెండు కళ్ళు తెలుసుకొని పోయి కొండగట్టు అక్కడ ఉన్నటువంటి దేవాలయం అభివృద్ధి మీద నువ్వు ఇప్పటి వరకు ఏమైనా చేసినావా? కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ప్రజలకు చెప్పు. వేములవాడకు సంబంధించి సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి నిధులు ఒక్క 100 కోట్లు కాదు కదా, 1000 కోట్లు కాదు కదా, ఒక్క కోటి రూపాయలు కూడా తీసుకురాలేదు. అలాంటి పవిత్రమైనటువంటి రాజరాజేశ్వర స్వామి దగ్గర అన్ని అబద్ధాలు ఆడితే నీకు ఎట్లా న్యాయం అయితే బండి సంజయ్ గారు? కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారి యొక్క గెలుపు ఖాయమైంది. ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు గారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖచ్చితంగా జెండా ఎగురవేయబోతుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. బీజేపీ నాయకులు రెచ్చగొట్టే మత ప్రసంగాలను, విద్వేషాలను కరీంనగర్ ప్రజలు ఎప్పటికీ కూడా విశ్వసించరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 13వ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా.